ఈ వీడియోలో మనం రాశి చక్రంలో చివరి రాశి, ఎంతో ప్రత్యేకమైన రాశి అయిన మీనరాశి వారి జీవితం గురించి పూర్తిగా తెలుసుకుందాం. మీరు కనుక మీనరాశి వారు అయ్యి ఉండి ఈ వీడియో ఇప్పుడు చూస్తున్నారంటే లేదా స్క్రోల్ చేస్తుంటే ఈ వీడియో మీ కంటపడిందంటే దయచేసి దీనిని యాదృచ్ఛికంగా భావించవద్దు. ఎందుకంటే ఈ విశ్వం మనకు ఏదైనా మంచి చేయాలి అనుకున్నప్పుడు లేదా రాబోయే అదృష్టాన్ని గురించి హింట్ ఇవ్వాలనుకున్నప్పుడు మీలాంటి సంకేతాలను పంపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా భక్తి సమాచారం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ద్వారా మీనరాశి వారికి దేవుడు ఒక అద్భుతమైన సందేశాన్ని పంపిస్తున్నాడు. డిసెంబర్ 31వ తేదీ అనేది మీ జీవితంలో, మీ క్యాలెండర్లో ఒక సాధారణమైన తేదీ కాదు. అది మీ తలరాతను మార్చే ఒక మైల్ స్టోన్. ఇన్నాళ్ళు మీరు పడిన కష్టాలకు, కారిన కన్నీళ్లకు, పడ్డ అవమానాలకు డిసెంబర్ 31వ లోపు ఒక ఫుల్ స్టాప్ పడబోతుంది. అసలు మీనరాశి వారి గొప్పతనం ఏంటి? వారికి ఇప్పుడు ఉన్న గ్రహాల స్థితి ఎలా ఉంది? డిసెంబర్ 31 లోపు ఆర్థికంగా, కుటుంబ పరంగా, కెరీర్ పరంగా ఎలాంటి అద్భుతాలు జరగబోతున్నాయి అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
ముందుగా మీనరాశివారి మనస్తత్వం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. రాశిచక్రంలో 12వ రాశి మీనరాశి. దీనికి అధిపతి గురుడు. మీనరాశివారు పేరుకు తగ్గట్టే నీటిలో ఉండే చేపనాంటివారు. చేప ఎంత స్వచ్ఛంగా ఉంటుందో మీనరాశివారి మనసు కూడా అంతే స్వచ్ఛంగా ఉంటుంది. వీరికి కల్మషం తెలియదు, కుట్రలు తెలియవు. ఎదుటివారు నవ్వుతే వీరు నవ్వుతారు, ఎదుటివారు ఏడిస్తే వీరు ఏడుస్తారు. అంతటి సున్నితమైన మనసు వీరిది. వీరికి దైవభక్తి చాలా ఎక్కువ. ఎవరికీ అన్యాయం చెయ్యకూడదు, మనవల్ల ఎవరూ బాధపడకూడదు అని ఎప్పుడూ కోరుకుంటారు. వీరు 10 మందికి సహాయం చేస్తారు, కాని వీరికి కష్టం వచ్చినప్పుడు మాత్రం సహాయం చేయడానికి ఎవ్వరూ ముందుకురారు. ఇదే మీనరాశివారి జీవితంలో ఉన్న అతిపెద్ద విషాదం. గత కొన్ని సంవత్సరాలుగా మీనరాశివారు పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్నీ కావు. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం వల్లనో, గ్రహాల అనుకూలత లేకపోవడం వల్లనో మీరు చాలా నష్టపోయారు. నమ్మిన స్నేహితులే వెన్నుపోటు పొడిచి ఉంటారు. ప్రాణంగా ప్రేమించిన వాళ్లు మీ మంచితనాన్ని ఆసరాగా తీసుకుని మిమ్మల్ని మోసం చేసి ఉంటారు. డబ్బులు ఇచ్చి తిరిగి రాక, అప్పులు తీర్చలేక నరకం అనుభవించి ఉంటారు. చాలామంది మీనరాశివారు రాత్రులు నిద్రలేక దిండు తడుపుతూ ఏడ్చిన రోజులు ఉన్నాయి. నేను ఎవరికీ అన్యాయం చెయ్యలేదు కదా, మరి నాకే ఇన్ని కష్టాలు, దేవుడు నన్ను మర్చిపోయాడా అని మీరు ఎన్నోసార్లు మదనపడి ఉంటారు.
బంధువుల ఇళ్లలో అవమానాలు, ఆఫీస్లో గుర్తింపు లేకపోవడం, సమాజంలో తలదించుకునే పరిస్థితులు మీకు ఎదురయ్యుండవచ్చు. కాని ఆ రోజులు పోయాయి. ఇప్పుడు మీ కళ్లలో ఆనందబాష్పాలు వచ్చే టైం వచ్చింది. మీ కన్నీళ్లు తొడవడానికి ఆ గురు భగవానుడు మరియు శనిదేవుడు సిద్ధమయ్యారు. డిసెంబర్ 31లోపు మీ జీవితం ఊహించని మలుపు తిరగబోతోంది. ఇన్నాళ్లు మిమ్మల్ని బాధపెట్టిన గ్రహాలే ఇప్పుడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి క్యూలో నిలబడ్డాయి. దీనిని జ్యోతిష శాస్త్రంలో ఒక అద్భుతమైన రాజయోగమని చెప్పవచ్చు. డిసెంబర్ 31లోపు మీకు జరగబోయే మార్పులు చూసి మీ చుట్టూ ఉన్నవాళ్లు కూడా ఆశ్చర్యపోతారు. అరే, మొన్నటిదాకా వీడు ఏమీ లేడు కదా, ఇప్పుడు ఇంతలా ఎలా మారిపోయాడు అని ఈర్ష్యపడేలా మీరు ఎదగబోతున్నారు. ఇక రంగాల వారీగా మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో చూద్దాం. ఆర్థిక పరిస్థితి పట్టిందల్లా బంగారమే. అందరికీ ముఖ్యంగా కావాల్సింది డబ్బు. మీనరాశివారికి గత కొన్నాళ్లుగా ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. చేతిలో చిల్లిగవ్వ నిలబడదు. వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చయిపోతుంది. అవసరానికి రూపాయి దొరకక వడ్డీలకు తెచ్చి ఆ వడ్డీలు కట్టలేక చక్రవడ్డీల్లో కూరుకుపోయినవారు ఎంతోమంది ఉన్నారు. కాని డిసెంబర్ 31లోపు మీ ఆర్థిక జాతకం పూర్తిగా మారిపోతుంది. ధన ప్రవాహం అనేది అద్భుతంగా పెరుగుతుంది. దీనిలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది గుప్తధనం లేదా అనుకోని ధనలాభం. మీకు తెలియని మార్గాల ద్వారా డబ్బు మీ ఇంటికి నడుచుకుంటూ వస్తుంది. ఉదాహరణకు, మీరు ఎప్పుడో 5 ఏళ్ల క్రితం ఎవరికో అప్పు ఇచ్చి ఉంటారు. వాళ్ళు ఇక ఇవ్వరు అని మీరు ఆశ వదిలేసుకుని ఉంటారు. కాని సడన్గా ఆ వ్యక్తి మీ ఇంటికి వచ్చి లేదా ఫోన్ చేసి మీ డబ్బు మీకు తిరిగి ఇచ్చేస్తాడు. అలాగే పూర్వీకుల ఆస్తి గొడవలు ఏవైనా కోర్టులో ఉంటే లేదా బంధువుల మధ్య పంపకాల గొడవలు ఉంటే అవన్నీ డిసెంబర్ 31 లోపు క్లియర్ అయిపోతాయి. ఆ ఆస్తి మీ చేతికి వస్తుంది. దాని విలువ ఇప్పుడు కోట్లలో ఉండవచ్చు. అలాగే లోన్ల కోసం బ్యాంకుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరిగిన వారికి గుడ్ న్యూస్. మీరు పెట్టిన లోన్ అప్లికేషన్ ఇప్పుడు శాంక్షన్ అవుతుంది. మీ అప్పులన్నీ తీరిపోతాయి. అప్పుల వాళ్ల ఫోన్ కాల్స్కి భయపడి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్న రోజులు పోయాయి. ఇప్పుడు మీరు దర్జాగా తలెత్తుకుని తిరుగుతారు. లాటరీ యోగం కూడా మీనరాశివారికి బలంగా ఉంది. చిన్న చిన్న చిట్ ఫండ్స్ ద్వారా లేదా అనుకోని బహుమతుల ద్వారా డబ్బు వస్తుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి మంచి లాభాలు వస్తాయి. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఉంది. డబ్బు రాగానే ఆవేశపడకండి. వచ్చిన డబ్బుని జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయండి. మీనరాశివారు చాలా దానధర్మాలు చేస్తారు. అది మంచిదే, కాని మీ భవిష్యత్తు కోసం కూడా దాచుకోవడం నేర్చుకోవాలి. బంగారం మీద లేదా స్థలాల మీద పెట్టుబడి పెట్టడం చాలా మంచిది. ఉద్యోగం, కెరియర్లో అద్భుతాలు.
జాబ్ చేసే మీనరాశివారి పరిస్థితి ఇన్నాళ్లు కుడితిలో పడ్డ ఎలుకలాగా ఉంది. ఆఫీస్లో ఎంత కష్టపడి పనిచేసినా పేరు రాదు. పైగా మీ పై అధికారులు మీ మీద కోప్పడటం, తోటి ఉద్యోగులు మీ మీద లేనిపోని చాడీలు చెప్పడం జరిగి ఉంటుంది. ప్రమోషన్లు ఆగిపోయి జీతం పెరగక చాలా ఇబ్బంది పడి ఉంటారు. జాబ్ మానేద్దామంటే వేరే దారి లేక అలాగే భరిస్తూ నెట్టుకొస్తున్నారు. కానీ డిసెంబర్ 31 లోపు ఈ సీన్ మొత్తం రివర్స్ అవుతుంది. ఎవరైతే మిమ్మల్ని నువ్వు దేనికి పనికిరావు అన్నారో వాళ్లే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి సలహాలడుగుతారు. మీ బాస్ మీ టాలెంట్ని గుర్తిస్తారు. ఇన్నాళ్లు పెండింగ్లో ఉన్న ప్రమోషన్ ఇప్పుడు మీ తలుపు తొడుతుంది. భారీగా జీతం పెరుగుతుంది. కొంతమందికి ఇప్పుడున్న కంపెనీలో నచ్చకపోవచ్చు. వేరే కంపెనీకి మారాలి అని చూస్తున్న వారికి ఇది గోల్డెన్ టైం. మీరు రెజ్యూమ్ అప్డేట్ చేసి ఒక్కసారి ప్రయత్నించి చూడండి. పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీల నుండి మీకు ఆఫర్ లెటర్స్ వస్తాయి. ముఖ్యంగా ట్రాన్స్ఫర్, బదిలీ కోరుకునే వారికి శుభవార్త. సొంత ఊరికి వెళ్ళాలి లేదా కుటుంబానికి దగ్గరగా ఉండాలి అనుకునే వారి కోరిక డిసెంబర్ 31 లోపు నెరవేరుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేరయ్యే విద్యార్థులకు ఇది సువర్ణ అవకాశం. మీనరాశివారికి గురుబలం తోడైంది కాబట్టి మీరు రాసే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో టాప్ ర్యాంక్ వస్తుంది. ఇంటర్వ్యూకి వెళ్లేటప్పుడు ధైర్యంగా వెళ్ళండి, విజయం మీదే. అలాగే టీచింగ్, లెక్చరర్, ప్రొఫెసర్ వృత్తిలో ఉన్నవారికి, సాఫ్ట్వేర్ రంగం, వైద్య రంగం, ఆర్ట్స్, మీడియా రంగంలో ఉన్నవారికి అద్భుతమైన గుర్తింపు లభిస్తుంది. విదేశాలకు వెళ్లి జాబ్ చెయ్యాలి అనుకునే వారి కల నెరవేరుతుంది. వీసా ప్రాసెసింగ్లో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఫ్లైట్ ఎక్కి ఫారిన్లో డాలర్లు సంపాదించే యోగం మీకు రాసిపెట్టి ఉంది. వ్యాపారం లాభాల పంట. వ్యాపారం చేసే మీనరాశివారి గురించి ఎంత చెప్పినా తక్కువే. మీనరాశివారు బిజినెస్లో చాలా నిజాయితీగా ఉంటారు. కానీ గతంలో భాగస్వాముల వల్ల లేదా మార్కెట్ డౌన్ అవ్వడం వల్ల నష్టాలు చూసి ఉంటారు. షాప్ అద్దెలు కట్టలేక, సరుకు అమ్ముడుపోక డిప్రెషన్లోకి వెళ్లినవారు ఉన్నారు. కానీ డిసెంబర్ 31 నుండి మీ వ్యాపార జాతకం మారుతుంది. మీ షాప్ లేదా ఆఫీస్కి కస్టమర్ల తాకిడి పెరుగుతుంది. మీరు తీసుకునే కొత్త నిర్ణయాలు, కొత్త ఐడియాలు మీ బిజినెస్ని టాప్ లెవెల్కి తీసుకెళ్తాయి. ముఖ్యంగా నీటికి సంబంధించిన వ్యాపారాలు అంటే వాటర్ ప్లాంట్లు, పాలు, కూల్ డ్రింక్స్, ఆయిల్ బిజినెస్ చేసేవారికి విపరీతమైన లాభాలు ఉంటాయి. అలాగే educational institutions, book shops, stationery, hotels, రెస్టారెంట్లు, ఫుడ్ బిజినెస్ చేసేవారికి తిరుగులేదు. గురుడి అనుగ్రహం వల్ల కన్సల్టెన్సీ సర్వీసెస్, జ్యోతిష్యం చెప్పేవారు, పూజ సామాగ్రి అమ్మేవారికి కూడా మంచి ఆదాయం ఉంటుంది. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే మీ పోటీదారులు మిమ్మల్ని చూసి కుళ్ళుకుంటారు. కానీ వాళ్లు మీకు ఏమీ చెయ్యలేరు. మీరు మీ పనిలో నాణ్యత మెయింటైన్ చెయ్యండి, కస్టమర్తో మర్యాదగా మాట్లాడండి, అదే మీకు శ్రీరామరక్ష.
ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చెయ్యాలి అనుకుంటే డిసెంబర్ 31లోపు ముహూర్తం పెట్టుకోండి. అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. పార్ట్నర్షిప్లో గొడవలు ఉంటే అవి సమసిపోతాయి, లేదా మోసపూరితమైన పార్ట్నర్స్ మీ నుండి విడిపోతారు. అది మీకు మంచే జరుగుతుంది. ఒంటరిగానైనా సరే మీరు బిజినెస్ని నిలబెట్టగల సత్తా మీకు వస్తుంది. కుటుంబం మరియు బంధాలు, ప్రేమ చిగురించే సమయం. మీనరాశివారు బంధాలకు ప్రాణమిస్తారు. కాని దురదృష్టవశాత్తు వీరిటి బంధువుల నుండే ఎక్కువ సమస్యలు వస్తాయి. మీ స్వంత వాళ్లే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడటం, మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవడం జరుగుతుంది. ఇక భార్యాభర్తల విషయానికి వస్తే చిన్న చిన్న మనస్పర్ధలు పెద్ద గొడవలుగా మారి కోర్టుల వరకు, విడాకుల వరకు వెళ్లిన జంటలు ఉన్నాయి. ఒకే ఇంట్లో ఉంటున్నా మాట్లాడుకోకుండా నరకమనుభవిస్తున్న దంపతులు ఉన్నారు. కానీ శుభవార్త ఏంటంటే డిసెంబర్ 31లోపు ఈ గొడవలన్నీ ఒక కొల్లిక్కు వస్తాయి. గ్రహాల అనుకూలత వల్ల మీలో, మీ జీవిత భాగస్వామిలో మార్పు వస్తుంది. ఎందుకు గొడవ పడుతున్నాం, కలిసి ఉంటేనే కదా ఆనందం అనే రియలైజేషన్ వస్తుంది. విడిపోయిన భార్యాభర్తలు మళ్లీ ఒక్కటవుతారు. ఇది నిజంగా మీనరాశివారికి ఒక వరం. మీ ఇంట్లో మళ్లీ నవ్వులు పూస్తాయి. ప్రేమ వ్యవహారాల విషయానికి వస్తే మీనరాశివారు ప్రేమలో చాలా సిన్సియర్. కానీ అవతలివారు మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం వల్ల బ్రేకప్స్ జరిగి ఉండవచ్చు. అయితే ఇప్పుడు మీకు నిజమైన ప్రేమ దొరుకుతుంది. మీ మనసుని అర్థం చేసుకునేవారు, మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకునేవారు మీ జీవితంలోకి వస్తారు. ఇంట్లో పెద్దలను ఒప్పించి ప్రేమ పెళ్లి చేసుకునే యోగం బలంగా ఉంది. పెళ్లి కానివారికి, పెళ్లిచూపులు చూసి చూసి విసిగిపోయిన వారికి ఇప్పుడు మంచి సంబంధాలు వస్తాయి. చూడటానికి వచ్చినవారు మిమ్మల్ని చూడగానే ఓకే చెప్పేస్తారు. డిసెంబర్ 31 లోపు లేదా వెంటనే పెళ్లిపీటలు ఎక్కే అవకాశం ఉంది. అలాగే సంతానం కోసం ఎన్నో ఏళ్లుగా హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్న దంపతులకు సంతాన యోగం కలగబోతోంది. మీ వంశాన్ని నిలబెట్టే అద్భుతమైన పిల్లలు పుడతారు. పిల్లల చదువుల విషయంలో తల్లిదండ్రులు పడుతున్న టెన్షన్ కూడా తీరుతుంది. మీ పిల్లలు బుద్ధిమంతులుగా మారుతారు, చదువులో రాణిస్తారు. ఆరోగ్యం మహాభాగ్యం. గత కొంతకాలంగా మీనరాశి వారిని అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయి. ముఖ్యంగా పాదాల నొప్పులు, కీళ్ల నొప్పులు, నడుము నొప్పి, చర్మ సంబంధిత సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. అలాగే మానసిక ఒత్తిడి, డిప్రెషన్, నిద్రలేమి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. చిన్న జ్వరం వచ్చినా ఏదో పెద్ద జబ్బు ఏమో అని భయపడే మనస్తత్వం మీది. డిసెంబర్ 31లోపు మీ ఆరోగ్యం కుదుటపడుతుంది. మీరు వాడే మందులు మీ శరీరానికి పడతాయి. దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుముఖం పడతాయి. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అయితే మీరు కొంచెం శ్రద్ధ పెట్టాలి. మీనరాశివారు నీళ్లు ఎక్కువగా తాగాలి. అలాగే యోగా లేదా మెడిటేషన్ చేయడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఓవర్ థింకింగ్, అతిగా ఆలోచించడం అనేది మీ ఆరోగ్యానికి పెద్ద శత్రువు. దయచేసి జరిగిపోయిన దాని గురించి, జరగబోయేదాని గురించి ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకండి. ఈ క్షణంలో బతకండి. శని ప్రభావం కొంచెం ఉంటుంది కాబట్టి బద్ధకాన్ని వదిలేయండి. ఉదయాన్నే లేవడం, సూర్య నమస్కారాలు చేయడం అలవాటు చేసుకోండి. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కూడా మెరుగుదల కనిపిస్తుంది. హాస్పిటల్ ఖర్చులు తగ్గుతాయి.
మీరు చెయ్యాల్సిన పరిహారాలు: మీనరాశివారు దైవభక్తి కలిగినవారు కాబట్టి పెద్ద పెద్ద హోమాలు, యజ్ఞాలు చెయ్యాల్సిన పనిలేదు. మీ మనసు స్వచ్ఛమైనది కాబట్టి చిన్న చిన్న పరిహారాలకే దేవుడు కరుణిస్తాడు. డిసెంబర్ 31లోపు ఈ చిన్న పనులు చెయ్యండి చాలు. పసుపు రంగు. మీ రాశి అధిపతి గురుడు కాబట్టి పసుపు రంగు మీకు చాలా లక్కీ. ప్రతి గురువారం పసుపు రంగు బట్టలు వేసుకోండి లేదా జేబులో పసుపు రంగు కర్చీఫుంచుకోండి. సాయిబాబా దత్తాత్రేయ దర్శనం. గురుస్వరూపమైన సాయిబాబాను లేదా దత్తాత్రేయుడిని పూజించండి. గురువారం గుడికి వెళ్లి శనగలు దానం చెయ్యండి. చేపలకు ఆహారం. మీనరాశి అంటేనే చేప కాబట్టి మీకు వీలైతే నదిలో లేదా చెరువులో ఉన్న చేపలకు మరమరాలు వెయ్యండి. దీనివల్ల మీ కర్మదోషాలు అన్నీ నీటిలో కలిసిపోతాయి. ఇది మీనరాశివారికి చాలా పవర్ఫుల్ రెమెడీ. ఆవు సేవ. వీలైతే గోమాతకు అరటిపండ్లు లేదా ఆకుకూరలు తినిపించండి. 33 కోట్ల దేవతలు ఆవులో ఉంటారు కాబట్టి మీకు సకల శుభాలు కలుగుతాయి. హనుమాన్ చాలీసా. శని ప్రభావం తగ్గడానికి, మనోధైర్యం రావడానికి ప్రతిరోజూ హనుమాన్ చాలీసా చదవండి లేదా వినండి. దానం. మీ శక్తి కొలది పేదవారికి అన్నదానం చెయ్యండి. మీనరాశివారికి త్యాగగుణం ఎక్కువ. మీరు ఎంత ఇస్తే దేవుడు మీకు అంతకు పదింతలు తిరిగి ఇస్తాడు. ముఖ్యమైన హెచ్చరిక మరియు సలహా. మీరు ఇప్పుడు ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. మీనరాశివారు అందరినీ గుడ్డిగా నమ్మేస్తారు. ఎదుటివాళ్లు తీయగా మాట్లాడితే చాలు మొత్తం కరిగిపోతారు. దయచేసి ఆ అలవాటు మార్చుకోండి. డిసెంబర్ 31 వరకు, ఆ తర్వాత కూడా ఎవరినీ గుడ్డిగా నమ్మొద్దు. ముఖ్యంగా డబ్బు విషయాల్లో, సీక్రెట్స్ చెప్పే విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ పర్సనల్ విషయాలు ఎవరితోనూ పంచుకోవద్దు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. కాని మీ విషయంలో నోరు మూసుకుంటేనే ఊరు మంచిదవుతుంది. అంటే మీ విజయాలను, మీ ప్లాన్లను బయటకు చెప్పకండి. పని పూర్తయ్యే వరకు గోప్యంగా ఉంచండి. అలాగే మీలోని ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. మీ గట్ ఫీలింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీకు ఏదైనా పని చేసేటప్పుడు ఇది తేడాగా ఉంది అనిపిస్తే ఆ పని చెయ్యకండి. మీ అంతరాత్మ చెప్పే మాట వినండి. 2026 సంవత్సరం రాబోతోంది. అది మీకు ఒక స్వర్ణ యుగం లాంటిది. ఇప్పుడు డిసెంబర్ 31లోపు జరిగే మార్పులు కేవలం ట్రైలర్ మాత్రమే. అసలైన సినిమా 2026లో ఉంటుంది. అప్పుడు మీరు సొంత ఇల్లు కట్టుకుంటారు, కారు కొంటారు, సమాజంలో సెలబ్రిటీలా బతుకుతారు. దానికి పునాది ఇప్పుడే పడుతోంది. మీరు ఇప్పుడు చెయ్యాల్సిందల్లా ఒక్కటే, గతాన్ని మరచిపోండి. నన్ను వాడు మోసం చేశాడు, వీడు మోసం చేశాడు అనే ఆలోచనల నుండి బయటకు రండి. క్షమించడం అనేది మీనరాశివారి గొప్ప గుణం. వాళ్లని వాళ్ల కర్మకు వదిలేయండి. శనిదేవుడు అందరి లెక్కలు సరిచేస్తాడు. మీరు మాత్రం మీ లక్ష్యం మీద ఫోకస్ పెట్టండి. సానుకూల దృక్పథం అలవర్చుకోండి.
మీనరాశివారు నిజంగా దేవుడి బిడ్డలు. మీరు ఈ భూమి మీదకు ప్రేమను పంచడానికి వచ్చారు. చిన్న చిన్న కష్టాలకు కుంగిపోవద్దు. చీకటి ఎంత దట్టంగా ఉంటే వెలుతురు అంత గొప్పగా అనిపిస్తుంది. మీ కష్టకాలం ముగిసిపోయింది. ఇక సుఖ సంతోషాలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. డిసెంబర్ 31లోపు ఏదో ఒక శుభవార్త మీ తలుపు తడుతుంది. అది జాబ్ కావచ్చు, డబ్బు కావచ్చు, పెళ్లి కావచ్చు. సిద్ధంగా ఉండండి. ప్రతిరోజూ నిద్రలేవగానే నేను అదృష్టవంతుడిని, ఈ రోజు నాకు అద్భుతంగా ఉంటుంది, నా దగ్గర కావాల్సినంత డబ్బు ఉంది అని అనుకోండి. మీ సబ్కాన్షియస్ మైండ్కి పాజిటివ్ సిగ్నల్స్ ఇవ్వండి. విశ్వం మీకు తప్పకుండా అండగా ఉంటుంది. మీరు, మీ కుటుంబం సంతోషంగా, ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యంతో ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కష్టాలు తీరిపోయాయి అని బలంగా నమ్మండి. అదే జరుగుతుంది. ఈ ఆర్టికల్ వీడియో ద్వారా మీకు ఒక కొత్త నమ్మకం, ధైర్యం వచ్చిందని భావిస్తున్నాను. ఈ పాజిటివ్ ఎనర్జీని మీతోనే ఉంచుకోండి. మీనరాశివారి గొప్పతనాన్ని అందరికీ తెలిసేలా చెయ్యండి. జై గురుదత్త. సర్వేజన సుఖినోభవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీలాగే కష్టాల్లో ఉన్న మీనరాశి మిత్రులకు లేదా బంధువులకు ఈ వీడియోని షేర్ చెయ్యండి. వారికి మీరు ఒక కొత్త ఆశను ఇచ్చినవారు అవుతారు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన మరియు భక్తిరస వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. ధన్యవాదాలు.